ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ షష్ఠోధ్యాయః ఆత్మసంయమయోగః. పన్నెండో శ్లోకం. తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియక్రియః ఉపవిశ్వాసనే యుంజ్యాత్ యోగమాత్మవిశుద్ధయే. ఆ ప్రకారంగా స్థిరమైన సుఖమైన ఆసనంలో కూర్చున్న తరువాత మనసును ఏకాగ్రం చేయాలి. చిత్తమును ఇంద్రియములను కట్టడి చేయాలి. ఇప్పుడు మనలో ఉన్న మనస్సును శుద్ధి చేసుకోవటానికి పరమాత్మను గురించి ధ్యానం చెయ్యాలి. కదలకుండా స్థిరంగా ఆసనం మీద సుఖంగా కూర్చున్న తర్వాత మనసును ఇంద్రియములను స్వాధీనంలో ఉంచుకోవాలి. ఒకచోట స్థిరంగా కూర్చుంటే చేతులు, కాళ్ళు, కళ్ళు మన స్వాధీనంలో ఉంటాయి. కానీ ఏ చిన్న శబ్దం వినపడ్డా అటు ఇటు తిరగటం, కళ్ళు తెరవటం, అటువైపు చూడటం, శరీరం మీద ఏదైనా పాకితే చెయ్యితో తాకటం, ఇటువంటి పనులు చేస్తుంటాము. ఆ పనులను కూడా సాధ్యమైనంత వరకు చేయకూడదు. దానినే ఇంద్రియ నిగ్రహం అంటారు. పైన చెప్పినట్టు ఏకాంత ప్రదేశంలో, శుభ్రమైన ప్రదేశంలో కూర్చుంటే ఇటువంటివి జరగవు. తరువాత మనసు, ఇంద్రియాలు మన స్వాధీనంలో ఉన్న మనసు మాత్రం సాధారణంగా అటూ ఇటూ పరిగెడుతుంటుంది. దానిని కూడా స్వాధీనంలో ఉంచుకోవాలి. అటూ ఇటూ పోయినా తిరిగి లాక్కొచ్చి మన స్వాధీనంలో పెట్టుకోవాలి. క్లుప్తంగా చెప్పాలంటే ధ్యానం చేసే ఆ కాసేపు మీకోసం మీరు జీవించండి. బయట విషయాలను మనసులోనికి రానియవద్దు. పనికి మాలిన విషయాల గురించి ఆలోచించకుండా మనసును కట్టడి చేయండి. ఎందుకు కట్టడి చేయాలి? ధ్యానం చేస్తున్నామనే మనసుకు తెలియదా అని మనం అనుకోవచ్చు. మనసు మనసు యొక్క స్వభావం చంచలంగా పరిగెత్తటం, అందుకే మనోవేగము అని అన్నారు. ఆ వేగవంతమైన మనస్సు యొక్క స్వభావాన్ని మనం కాసేపు కట్టడి చేయాలి. కానీ మనసే తనంతట తాను నిశ్చలంగా ఉండాలనుకోవటం మన పొరపాటు.
కట్టడి చేయటం అంటే పూర్తిగా ఏ పని చేయకుండా ఉండటం కాదు. మనసును దాని స్వభావాన్ని బట్టి అన్ని విషయముల మీదకి పోకుండా ఒకే విషయం అంటే దైవం మీద నిలపాలి. దానినే ఏకాగ్రత అని అంటారు. ఆ ప్రకారంగా మనసును ఏకాగ్రపరచాలి, దైవం మీదనే నిలపాలి. అప్పుడు అఖండమైన శక్తి పుడుతుంది. ఎలాగంటే సూర్యకిరణం మామూలుగానే ఉంటుంది. దానిని భూతద్దంలో నుంచి ప్రసరింపజేస్తే అమితమైన వేడి పుట్టి ఆ పదా ఏ పదార్థాన్నైనా కాల్చేస్తుంది. అలాగే ఏకాగ్రమైన మనస్సు విపరీతమైన శక్తిని సంతరించుకుంటుంది. ఆ వేడిని మనలో ఉన్న అజ్ఞానం మాడిపోతుంది. మనం సాధించలేనిదంటూ ఏమీ ఉండదు. అందుకే మన పెద్దవాళ్ళు విద్యార్థులను మనసు పె మనసు పెట్టి చదవరా, అదే అర్థమవుతుంది అని అంటూ ఉంటారు. మనసు పెట్టి చదవటం అంటే ఏకాగ్రతతో చదవటం అన్నమాట. ఈ ప్రకారంగా సుఖమైన ఆసనంలో కూర్చుని ఇంద్రియములను మనస్సును నిగ్రహించి ఏకాగ్రం చేస్తే హృదయం నిర్మలంగా ఉంటుంది, ధ్యానం కుదురుతుంది. మరి ఈ ధ్యానం అంతా దేనికోసం అంటే ఆత్మ విస్ ఆత్మ విశుద్ధియే, అంటే ఆత్మ పరిశుద్ధంగా ఉండటం కోసం అని చెప్పారు పరమాత్మ. దానినే అంతఃకరణ శుద్ధి అని అంటారు. మనసు, బుద్ధి, చిత్తము, ఆత్మ, అంతఃకరణ ఏ పేరుతో పిలిచినా అవి పరిశుద్ధం కావటానికి ధ్యానం ఉపయోగపడుతుంది. పదమూడో శ్లోకం. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశచ్చనవలోకయన్. శరీరము, తల, మెడ నిటారుగా ఉండేటట్లు కదలకుండా కూర్చోవాలి. చూపును అటూ ఇటూ తిప్పకుండా ముక్కు కొసన చూపును నిలపాలి. అంటే ఏ శబ్దము వినిపించినా దిక్కులు చూడకూడదు. చూపు నిశ్చలంగా ముక్కు కొసన ఉండాలి. పై శ్లోకంలో కూర్చున్నదాకా చెప్పారు కదా, ఆ కూర్చోవటం కూడా ఎలా కూర్చోవాలి అన్న విషయం ఇక్కడ వివరిస్తున్నారు. నిఠారుగా కూర్చోవాలి, వంగకూడదు, అటూ ఇటూ ఊగకూడదు. శరీరము, మెడ, తల ఒకే లంబరేఖలో ఉండాలి.
యోగపరంగా చెప్పాలంటే ధ్యానంలో కుండలిని శక్తి మేల్కొని సుషుమ్నానాడి ద్వారా సహస్రారం వరకు వెళుతుంది. దానికి అనువుగా శరీరం నిఠారుగా ఉండాలి. అప్పుడే సాధకునకు అపూర్వమైన అనుభూతులు కలుగుతాయి. అందుకే అచలం స్థిరం అనే మాటలు వాడారు. కదలకుండా స్థిరంగా ఉండాలి అని. అంటే ఏ శబ్దం విన్నా లేవకూడదు. ధ్యానం పూర్తి అయ్యేదాకా ఎటువంటి కదలిక ఉండకూడదు. మనసు స్థిరంగా ఏకాగ్రంగా ఉండాలి. అటూ ఇటూ చూడకూడదు అన్నారు. కానీ ఎటు చూడాలి అంటే దృష్టిని ముక్కు కొసన నొసటి దగ్గర నిలపాలి. పూర్తిగా కళ్ళు మూసుకుంటే నిద్ర వస్తుంది. కాబట్టి అర్ధనిమీలిత నేత్రాలతో, అంటే సగం మూసి సగం తెరిచిన కళ్ళతో నొసటి భాగంలో చూపు నిలపాలి. అప్పుడు చూపు మనస్సు నిశ్చలంగా ఉంటాయి. భగవానుడు మన సంగతి తెలిసి మరొక జాగ్రత్త కూడా చెప్పాడు. దిశచ్ఛా నవలోకయన్, ఏ శబ్దం విన్నా దిక్కులు చూడకూడదు అని. ఉదాహరణకు సెల్ ఫోన్ మోగుతుంది, డోర్ బెల్ మోగుతుంది, ఎవరో అరుస్తారు, పిలుస్తారు, పక్కింటి నుంచి కేకలు వినపడతాయి. ముందు మనం చేసే పని ఏమిటంటే వెంటనే కళ్ళు తెరుస్తాము. అది ఎక్కడ మోగుతోందో అని, ఎవరు వచ్చారో, ఆ శబ్దం ఏమిటో అని. కానీ ఆ వైపుకు చూస్తాము. దాంతో ధ్యానం ఆగిపోతుంది, ఏకాగ్రత దెబ్బతింటుంది. కాబట్టి ఇటువంటి శబ్దాలు వినబడని స్థలం ఎన్నుకోవాలి అని ముందు శ్లోకంలో చెప్పారు. ఒకవేళ వినపడ్డా దాని గురించి పట్టించుకోకూడదు, దిక్కులు చూడకూడదు అని ఈ శ్లోకంలో చెప్పారు. హరే కృష్ణ.